బుడమేరుకు రెండు వేల ఐదులో సుమారు డెబ్బై వేల క్యూసెక్ల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు. తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీనొక అనుసంధాన కాలువగా ఉపయోగిస్తున్నారు. పోలవరం కుడి కాలువను ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్లతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్లు. గత ఏడెనిమిదేళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది. ఆ మేరకు జీడీసీ సామర్థ్యం కూడా ఇప్పుడున్న పదివేల క్యూసెక్ల నుంచి పెంచాల్సిన అవసరం ఉంది. బుడమేరు నుంచి వచ్చే వరద కృష్ణలో కలవాలంటే ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం పన్నెండు అడుగుల వరకే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే బుడమేరులో నీరు వెనక్కి తగ్గుతుంది. టీడీపీ ప్రభుత్వంలో ఐదు వందల కోట్లతో బుడమేరు ఆధునీకరణను ప్రతిపాదించగా తర్వాత ఆ పనుల్ని మధ్యలో వదిలేశారు. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగ్నగర్, పాయకరాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్తో చాలా మంది వాగుకు ఇరువైపులా కబ్జా చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇల్లు నిర్మించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, బుడమేరు ముంపుకు సంబంధించినటువంటి అంశం దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సమయంలోనే బుడమేరుకి సంబంధించినటువంటి సమస్యకు సంబంధించినంత వరకు మేజర్ డ్రైన్ పైన వంతెన నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రక్రియ చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అయితే ఆ తర్వాత బుడమేరుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి ప్రభావం పెరిగిన తర్వాత కొంతవరకు కూడా ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు బుడమేరుకి సంబంధించినటువంటి సమస్య బెజవాడకి దశాబ్దాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. బుడమేరుకు సంబంధించినటువంటి అంశంలో టీడీపీ హయాంలో, అది అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హయాంలో డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. అయితే అవి అంతంత మాత్రంగానే సాగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే బుడమేరుకి సంబంధించినటువంటి వాటర్ ఫ్లోటింగ్ ఒకవైపు, దానికి సంబంధించి దానికి అనుసంధానంగా తీసుకోవాల్సినటువంటి చర్యలకి మధ్య బ్యాలెన్స్ లేకపోవటం వల్ల ఏ ఏడుకు ఆ ఏడు వరద వచ్చినప్పుడల్లా వరదకు సంబంధించినటువంటి తీవ్రత పెరగడంతో చేసినటువంటి తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు కూడా వాటిని అధిగమించి ముందుకు రావడం వల్ల వరద తీవ్రత వల్ల కొంతవరకు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందుకు సంబంధించినంత వరకు కూడా విజయవాడ పరిసర ప్రాంతాలను కనుక పరిశీలిస్తే కనుక ఒకవైపు కృష్ణానది, ఇంకోవైపు బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య. బుడమేరుకు సంబంధించినటువంటి సమస్యలో చాలా ఇబ్బందులకరమైనటువంటి సిచ్యువేషన్ ఏ స్థాయిలో ఉందని చెప్పాలంటే ఆ ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వాటర్, అందులో గ్రావిటీకి సంబంధించి బురద తాలూకా బురద గుర్రపు డెక్కకు సంబంధించినటువంటి సీరియస్నెస్ ఎక్కువ ఉండటం వల్ల అవి అంత ఈజీగా ఫ్లోటింగ్ అయ్యేటువంటి అవకాశం కనిపించదు. ఎందుకంటే వాటర్లో చెత్త చెదారం, వా బురద, గుర్రపు డెక్కలో ఇతర ఉన్నటువంటి శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్య, మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి సమస్య ఉండటం, పూడిక తీసేటువంటి సమస్య ఉండటంతోనే బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య దశాబ్దాలుగా పెండింగ్లో ఉంటూ వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బుడమేరు పరివాహక ప్రాంతంలో ఈ ప్రతి ఏటా కూడా వేసవి కాలంలో సిల్ట్ని బయటకు తీసి వాటర్ ఫ్లోటింగ్ వచ్చిన సమయంలో అది క్లియర్గా దిగువ ప్రాంతానికి వెళ్ళడానికి పూర్తిగా అవకాశం కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి సమస్యలు అంటే స్వయంగా ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇదే విషయాన్ని ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. బుడమేరుకు సంబంధించినంత వరకు కూడా గత ఐదేళ్లుగా ఎటువంటి నిర్వహణ, ఎటువంటి పనుల పురోగతి లేకుండా పోయింది. ఎందుకంటే అక్కడ ఆ కాలువ బుడమేరుకు సంబంధించినటువంటి కాలువ పరిసర ప్రాంతాల్లో చెత్త చెదారం పెరిగిపోయి ఉండటం, సిల్ట్ తీయకపోవడం వలన కొంతవరకు కూడా పూడిక సమస్య రావడం వలన అక్కడ వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించినటువంటి ఇబ్బంది తలెత్తినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వాటిని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఇప్పుడు ఊహించిన విధంగా వచ్చినటువంటి వరద, తెలంగాణలో ఖమ్మం జిల్లాలో కురిసినటువంటి వర్షం అంతా కూడా దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో జగ్గయ్యపేట దగ్గర ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఒకవైపు కృష్ణానదికి సంబంధించినటువంటి వాటర్ పర్ వాటర్కి సంబంధించినటువంటి ఫ్లోటింగ్ ఒకవైపు అయితే, ఇంకోవైపు బుడమేరుకు సంబంధించినటువంటి వాటర్ ఫ్లోటింగ్. కృష్ణానదికి వచ్చినటువంటి వరద చాలా ఈజీగా దిగువకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కృష్ణానది పరివాహక ప్రాంతం ఎక్కువగా ఎక్కువ దూరం ఉంటుంది కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ కూడా ఈజీగా జరుగుతుంది. అందులో భాగంగానే ఇసుకకు సంబంధించి ఇసుక నేల స్వభావం ఉండటం వల్ల వాటర్ వచ్చినప్పుడు ఈజీగా ఫ్లో అయిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ బుడమేరుకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా భిన్నంగా సిచ్యువేషన్ ఉంటుంది. బురద తీవ్రత ఎక్కువగా ఉంటుంది. బుడమేరు కాలువల నిర్వహణకు సంబంధించి సిల్ట్ తీసేటువంటి వ్యవహారంలో కూడా కొంతవరకు కూడా నిర్వహణ సమస్యలు ఉంటాయి. కాబట్టి అక్కడ వరద వచ్చినటువంటి సమయంలో ఆ వాటర్ దిగువ ప్రాంతానికి వెళ్ళాలంటే కనుక కొంతవరకు ఇబ్బందులు వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎక్కువగా వాటర్ వచ్చినటువంటి వాటర్ ఫ్లోటింగ్ చాలా చాలా స్లోగా జరుగుతుంది. అలా స్లోగా జరిగినందువల్ల ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటర్తో ఈ బురద కూడా కలిసి, గుర్రపు డెక్కలు కూడా కలిసి, ఇతర శానిటేషన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా తలెత్తి బుడమేరుకు సంబంధించినటువంటి తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే కనుక బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు ప్రవహించేటువంటి ఆ వే ఏదైతే ఉంటుందో అది చాలా చిన్న సైజులో ఉంటుంది. అదే కృష్ణానదితో పోల్చుకుంటే కనుక కృష్ణానదికి ఎక్కువగా పారుదల ఉంటుంది, బుడమేరుకి పారుదల చాలా తక్కువగా ఉంటుంది, ప్లేస్ కూడా తక్కువగా ఉంటుంది. దాని వలన కూడా కొంతవరకు సమస్య తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, విభజనకు ముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు విజయవాడ రాజరాజేశ్వరిపేట, పాత రాజరాజేశ్వరిపేట ఎక్కువగా ముంపుకు గురయ్యేవి. ఆ సమయంలో పాత రాజరాజేశ్వరిపేట, అదేవిధంగా కొత్త రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీకి వెళ్ళేటువంటి దారిలో ప్రత్యేకమైనటువంటి వంతెనను నిర్మించారు. ఆ వంతెన నిర్మాణం వల్ల కొంతవరకు సమస్య అధిగమించినప్పటికీ కూడా ఇప్పుడు వరద తీవ్రత పెరగటం, బురదకు సంబంధించినటువంటి గ్రావిటీ పెరగటం, చెత్తా చెదారం పెరగడం వల్ల వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించినటువంటి సమస్య తలెత్తింది. ఆ సమస్య వలన ఎగువ ప్రాంతం నుంచి ఇంకా వచ్చేటువంటి చెత్తా చెదారం వల్ల వాటర్ ఫ్లోటింగ్ దిగువకు వెళ్ళకపోవడం వల్ల ఇప్పుడు ఈ సమస్య జటిలమైంది, ఇంకా ఎక్కువైంది. దానివల్ల బుడమేరు పరివాహక ప్రాంతంలో ఇటీవల కాలంలో నిర్మాణాలు కూడా పెరిగిపోవడం, నిర్మాణాలు, కన్స్ట్రక్షన్స్, ఈ వ్యక్తిగత నివాసాలు, విల్లాలు కూడా పెరిగిపోవడంతో ఈ రకమైనటువంటి సమస్యకి తీవ్రతకి మరింత పెరిగేటువంటి అవకాశం, ఆస్కారం లభించినట్టుగా ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు భావిస్తున్నారు. వీటన్నిటిని కూడా అధిగమించాలంటే కనుక బుడమేరు డైవర్షన్కి సంబంధించినటువంటి ఛానల్, బుడమేరుకు సంబంధించి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో సిల్ట్ తీసేటువంటి పనులు, ఆ వాటర్ వచ్చినటువంటి వాటర్ ఎప్పుడైనా వాటర్ రావచ్చు, ఏ ఏ రూపంలో ఉన్నా కూడా వరదలు రావచ్చు. ఏపీలో వర్షాలు వర్షాలు లేకపోయినా ఎగువ ప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతం ఎగువ ప్రాంతంలో వర్షం, బుడమేరు వరద ప్రాంతంలో ఎగువ బుడమేరు ఎగువలో ఖమ్మం జిల్లాలో అక్కడ వర్షం కురిసినా ఆ వాటర్ అంతా కూడా రావాల్సింది ఇటే రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటప్పుడు కూడా కొంతవరకు కూడా సమస్యకు సంబంధించినటువంటి తీవ్రత చాలా సీరియస్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో వాటిని కూడా పరిష్కరించాలంటే కనుక బుడమేరుకు సంబంధించినటువంటి వరకు కూడా పూర్తిగా ఆధునీకరణకు సంబంధించినటువంటి పనులు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటిని పూర్తిగా స్ట్రీమ్ లైన్ చేస్తే కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని అధిగమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు పనిచేశాయి, కానీ ముందు భవిష్యత్తులో వచ్చేటువంటి వరదని, ఇప్పుడు వచ్చినటువంటి వరద తీవ్రతను దృష్టిలో పెట్టుకొని తాత్కాలికమైన ఏర్పాట్లు చేయటం, ఆ తర్వాత వరద తీవ్రత పెరిగితే మళ్ళీ ముంపుకి గురి కావటం, ఆ ముంపుకు గురైన తర్వాత సివియారిటీ పెరిగిన తర్వాత మళ్ళీ సిల్ట్ తీసేటువంటి పనులు చేయటం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా చూసుకుంటే కనుక ఇప్పుడు ఎప్పటికప్పుడు వరద తీవ్రత పెరగడం, బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య తీవ్రత ప్రతి ఏడాది వరదలు వచ్చినప్పుడల్లా బుడమేరుకు సంబంధించినటువంటి తీవ్రత పెరగడం వలన కొంతవరకు కూడా సమస్య తీవ్రతని ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది, కానీ ఎప్పుడూ కూడా తగ్గినటువంటి దాఖలాలు లేవు. సో ఇప్పుడు వీటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక బుడమేరుకు సంబంధించినటువంటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది అన్నటువంటి ఒక అభిప్రాయం ప్రభుత్వాలు గతంలోనే చేసేవి. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఖమ్మం జిల్లాలో మొదలుకొని దిగువన ఉన్నటువంటి కొల్లేరు వరకు కూడా బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య మీద ప్రత్యేకంగా స్టడీ కూడా చేశారు. ప్రత్యేక నివేదికలు వచ్చాయి, ప్రత్యేకంగా ఎస్టిమేషన్స్ను కూడా వేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఆ తర్వాత ప్రభుత్వాలు మారటం, ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఎస్టిమేషన్ కాస్ట్ పెరగటం, అదేవిధంగా వరదకు సంబంధించినటువంటి తీవ్రతని అంచనా వేయలేకపోవడం, ఆ అధికారులు అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఆ తర్వాత వచ్చినటువంటి అధికారులకి కొంతవరకు కూడా గ్యాప్ రావడం, ఈ రకమైనటువంటి టెక్నికల్ సమస్యలన్నీ కూడా కలిసి రావడం వల్ల ఇప్పుడు ఈ బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య అనేది కూడా చాలా జటిలంగా మారిందనే ఒక అభిప్రాయం ఇరిగేషన్ అధికారుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
బుడమేరుకు సంబంధించి సంవత్సరానికి లేదంటే రెండేళ్లకు ఒకసారి వరద వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చినటువంటి వరదని పూర్తిగా దిగువ ప్రాంతాలకు ఈజీగా మూవ్ అయ్యేటువంటి విధానం కనుక ఆ మార్గం కనుక సుగమం చేస్తే కనుక ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది.
right
సో ఈ విషయాలన్నిటిపైన కూడా ఇరిగేషన్కి సంబంధించినటువంటి యంత్రాంగం ప్రత్యేకంగా స్టడీ చేసినట్టుగానే మనకి కనిపిస్తుంది. మొత్తం మీద బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య పైన ప్రభుత్వం ఇప్పటికీ కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. Varalakshmi.
right Harish, thank you.